హలో అండి, welcome to మా కిచెన్ టాక్స్. నేను మీ ఉమా. ఈరోజు వీడియోలో మనం గోంగూర పచ్చడి నిల్వ ఉండేలాగా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం పుల్లటి గోంగూర ఆకుల్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా ఒక క్లాత్ పైన వేసేసుకొని తడి అంతా పోయే వరకు ఇలా ఎండలో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఇంకా మెంతులు కూడా వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఆవాలు
నెక్స్ట్ ఇవి కాస్త చల్లారగానే మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం కాస్త హీట్ అయ్యాక ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిలను తీసుకోవాలి. ఎండుమిర్చిల కారాన్ని బట్టి ఇక్కడ ఎన్ని తీసుకోవాలో చూసుకోవాలి. నెక్స్ట్ వీటిని కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత
కాస్త చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతుల పొడిలోకి వీటిని కూడా యాడ్ చేసుకొని ఇందులోనే ఒక 20 దాకా
పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని గోంగూరను కూడా వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా వేయించుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సర్ జార్లోకి ఈ గోంగూరను కూడా తీసుకొని అంతా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం తీసుకున్న పచ్చడికి తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడిని ఇందులో వేసి కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పుల్ల పుల్లటి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది.
చాలా
ఈజీగా చేసేయచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి.